ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆటోమేటిక్గా అది వస్తుంది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది దాన్ని కూడా నిన్న రోజు విద్య చేయమంటే అసలు అర్థం అర్థమవ్వట్లే మాకు ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో ఇంతకుముందు కూడా మేము మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి కదా ఆయనకు ఉన్న ఐదు సంవత్సరాలు ఎక్కడనే ఇలాంటి సందర్భం ఎక్కడ వచ్చిందా నేను చేశామా నేను జరిగిందా ఏంటిది పూర్తిగా కూడా ప్రభుత్వం ఏకపక్షంగా ఈ కార్యక్రమం చేస్తూ వారిని ఇబ్బంది పెట్టాలని మరి భగవంతుడి గారి వెనకాతున్న పాపగారుగా వాళ్ళ తాలూకా దురుద్దేశాలు అనేది చేస్తూ దాన్ని ముందుగా మేము ఫోర్కాస్ట్ చేసి రాబోయే కాలం లాంటి అవాన్స్ ఏ ఏ విధమైన సంఘంలో జరగంట పెట్టు ఆయన భద్రత మేము ఆందోళన ఎన్నికల ఎన్నికల కోడి బందోబస్తుకి బయట ఆయనకున్న ఆయనకున్న భద్రత ఎన్నికల కోడితో సంబంధం లే ఏదైతే జెడ్ ప్లస్ టూ కేటగిరీ ఎప్పుడైతే ఉన్నదో ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆయనతో పాటు ఆయనతో పాటు వారు వెళ్ళవలసిందే ఆయనకి వెళ్తారు అది అది నిబంధన అది నిబంధన ఎన్నికల కోడ్ ఉంటే అదనంగా ఇచ్చేది ఏమైనా ఉంటే ఒకళ్ళ ఎన్నికల కోడి ఉంటే ఎన్నికల కోడ్ మేము ముందు ఇన్ఫామ్ కూడా చేసాం ఇవో ఇక్కడికి వెళ్తున్నామని ఒకవేళ అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ముందుగా మాకు ఇన్ఫామ్ చేయాలి కదా ఎన్నికల కోడ్ ఉందండి మీరు ఇక్కడికి వెళ్ళొద్దండి మీరు వెళ్ళడానికి వీల్లేదండి రైతులు కలవడానికి వీల్లేదండి రైతులతో ఆవేదన అర్థం చేసుకోలేదండి ఈ కార్యక్రమం చెప్పొచ్చు కదా మరి ఇదే ఎన్నికల కోడు ఒక నాలుగు రోజు ఐదు రోజుల కింద ఒక మ్యూజికల్ నైట్ జరిగింది ఒక సంగీత వ్యవహారం జరిగింది మరి దానికి లేదా ఆ రకంగా ఏ రకంగా నేను దాంతో కంపేర్ చేయట్లేదు వచ్చి ప్రజల కోసం సామాన్యుల కోసం రైతుల కోసం రైతులతో ఆవేదన కోసం వారు పడుతున్న ఇబ్బందుల్ని అర్థం చేసుకుని ఇవాళ మరి మాజీ ముఖ్యమంత్రి మా లీడరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే ఈ రకమైన చేయడం అనేది ఇది ఎంతవరకు సంబంధమో ఈ రాష్ట్ర ప్రధాని కానీ మరి అర్థం చేసుకో చూడాలని చెప్తే అని కోరుతున్నాం గవర్నర్ గారు స్పందన అయితే మాకైతే సంతృప్తి అనిపించింది వెంటనే దీన్ని ఎంక్వైరీ చేస్తారని చెప్పారు ఎవరు అని అడిగారు మరి పూర్తిగా కూడా మరి స్టేట్ గవర్నమెంట్ తాలూకా పోలీసు వైఫల్యం అని చెప్పాము ఇంకో విషయాన్ని కూడా చెప్తున్నాను ప్రభుత్వంలో వచ్చి ఏ పార్టీ అధికారంలోకి వస్తే పార్టీ అధికారం పోద్ది మాకు ప్రకారం ఎస్పీకో లేకపోతే ఐజీకి ఐజీ ఎస్పీకి వచ్చి గవర్నమెంట్ వచ్చి మీరు సెక్యూరిటీ ఇవ్వద్దని అది చెప్పారనేది ఉంది ఇప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ ఐజీని ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు అక్కడ ఉన్న ఐజీ ఎస్పీ రెస్పాన్సిబిలిటీ కాదు నీ బాధ్యత కాదు మీరు యూనిఫామ్ వేసుకున్న పోలీసులు కాదు ఆలోచన చేయండి ఏ రకంగా నీ తాలూకా బాధ్యతను విశ్రమిస్తారు ఏ రకంగా మీ తాలూకా కర్తవ్యాన్ని మా మా చేతారు ఈ ధర్మం ఇది ఇదేనా రాజ్యాంగంలో బా బా బాబాసాహెబ్ మారతి అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం తాలూకా ఇదే నా స్ఫూర్తి న్యాయం ఇది చాలా తప్పు ఇది వ్యవస్థను పరిశుభ్ర చేసుకుంటేనే ఆ వ్యవస్థ ఆ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుఖంగా సంతోషంగా ఉంటారు ఈ రకంగా కక్షతను కార్డు తేలితే ఈ సాంప్రదాయాలు మంచి కాదు పూర్తిగా దీన్ని నేను జరిగిన దాన్ని పూర్తిగా కూడా మేము అందరం కూడా ఆక్షేపణం తెలియజేస్తున్నాం మా నాయకులత్వాళ్ళకు పద్ధతి పట్ల మేము ఆందోళన వ్యక్తపరుస్తున్నాం పూర్తిగా ఏదైతే నిబంధనలు నిబంధనల ప్రకారం జరగాలని కోరుకుంటున్నాం చట్టాన్ని చేతితో తీసుకోవడానికి ఎవరికి కూడా హక్కు లేదనే విషయాన్ని తెలియజేస్తున్నాం అది రెండో అది రెండో విషయం అది రెండో విషయం ఎందుకంటే జగన్ చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళకంటే కేంద్ర హోంశాఖ నుంచి కోరేది వాళ్ళకైతే ఉంది అది రెండో విషయం ఇక చెప్ప తప్పనిపోయి చూస్తే ఆపై ఈ పోలీసు బైబలి వీరితో లాభం లేదనుకుంటే అప్పుడు మేము అప్పుడు దాని గురించి ఆలోచించేస్తాం దాని గురించి ఆలోచించేస్తాం అదే అండి అనుమతి లేకుండా వాటిలోకి వెళ్ళారని అని చెప్పినప్పుడు ముందు రోజే మేము వచ్చి ఇన్ఫామ్ చేసినప్పుడు మాకు ఇన్ఫామ్ చేయాలి కదా మీరు రావడానికి వీల్లేదు ఇక్కడ ఇంట్లో నుంచి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పాలి కదా ఎవరికి చెప్పారు మేము చెప్పాం మేము ఇన్ఫామ్ చేసాం పను దగ్గరికి వెళ్తున్నామని చెప్పి ఆ సెక్యూరిటీ ఆఫీసర్లు ఇన్ఫామ్ చేశారు వెళ్తున్నారని చెప్పి ఎలక్షన్ ఇదేమి ఎలక్షన్ క్యాంపెయినింగ్ కాదు కదా ఇది ఇదేమి ఎవరికి ప్రజలకు ఓటేమని చెప్పడం చెప్పింది వెళ్తుంది కాదు కదా మేము ఓ పార్టీ ఓ పార్టీకి ఓటేమని చెప్పింది కాదు కదా మేము ఎందుకు ప్రజలు ఆ రైతులు పడుతున్న ఇబ్బందిని రైతులు పడుతున్న కష్టాన్ని సుమారు ఇరవై వేల రూపాయలున్నది ధర మరి పదకొండు వేలు పన్నెండు వేల రూపాయలు అయిపోతే రైతు మరి కుంగిపోతుంటే వాళ్ళ ఆవేదనని అర్థం చేసుకోవడానికి వెళ్ళిన పరిస్థితి ప్రభుత్వం అంతా కూడా మంత్రులు కూడా ఏమన్నారండి గతంలో మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు పట్టించుకోలేదు ఇదే మర్చి రైతులు పట్టించుకో తీయడం లేదు ఇప్పుడు ఎందుకు రాజ్యం కోసం ఆడదామని చెప్పేసి మంత్రులు అంటున్నారు సార్ గత ప్రభుత్వంలో మేము రైతులు పట్టించుకోవడం రైతులకు వెళ్ళి అడగంపండి రైతులండి రైతు భరోసా ఇచ్చాయి గత సంవత్సరం అయింది కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చిందండి ఇప్పటికీ పోనీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇవ్వలేదు పోని అలా రైతులు పట్టాల పట్ల కేంద్రం ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వలేదే కేంద్రం ఇచ్చింది ఇచ్చారా తొమ్మిది నెలలు అయింది ఎప్పుడు ఇస్తారంటే వచ్చే సంవత్సరం ఆలోచిస్తారంట వాళ్ళ రైతుల గురించి మాట్లాడింది వ్యవసాయం గురించి చెప్పాలంటే ఇంత ఎంత చెప్పాలి రైతుల గురించి చేసింది ఎక్కడికి వెళ్ళినా సరే ఏ ఊరిలోకి వెళ్ళినా సరే రైతు అవసరం విత్తనాలు కానీ ఎరువు ఎరువులు కానీ లేదా వాళ్ళు పండించిన పంటను కానీ రైతు భరోసా కేంద్రాల్లోనే కొనుగోలు చేయడం కానీ వాళ్ళకి అందించడం కానీ చేస్తాం ఇవాళ ఎక్కడైనా ఎక్కడైనా ఏ ఊరిలో అయినా సరే ఎరువు దొరుకుతుందండి విత్తనం దొరుకుతుందా అండి పండిన పంటను వచ్చి ఎవరైనా కొనుగోలు చేస్తున్నారా అండి చెప్పనండి ఎక్కడికి వెళ్తే ఎవరో షాపు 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 షాపులకి వెళ్ళి కొనుక్కోవచ్చు పరిస్థితి వెళ్తే ఇక ఒక్కొక్క బస్తాకి యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు ఆ వెరైటీని బట్టి యూరియా కానీ డిఏపి కానీ లేకపోతే పొటాషియం కానీ లేకపోతే ఇంకో ఎరువు కానీ ఇటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉన్నాయండి గత ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా కూర్చొని అయ్యో ఎరువు కావాలనుకుని అరువు పరిస్థితులు ఉన్నాయండి విత్తనాల కోసం వచ్చి ఎప్పుడైనా మేము మేమే గ్రామాల్లోనే అందించాం వాళ్ళు వాళ్ళు డోర్ స్టెప్కి ఇచ్చాం వాళ్ళు పండి పండిని పండుని అక్కడే కొన్నాం వెళ్ళమా అండి ప్రతి ఊరికి ఎక్కడ ఎంత అందంగా ఆరు ఆర్బికేలు ఉన్నాయో అవి కుయాస్కులు పెట్టి ఏ రకంగా వాళ్ళకి రేట్లు పెట్టి ఇచ్చామో ఇప్పుడు ఎక్కడున్నాయండి సరే మీ విధానం ఇది మీకు ఆర్బికెలు వద్దు మీకు ఇవ్వక్కర్లేదు మేము మీరు వచ్చి మేము ఊరిలో ఇవ్వము మేము వచ్చి ఎక్కడైతే డీలర్స్ డీలర్స్ ధర కొన్ని మీ విధానం మాకైర్లే ఈ ప్రభుత్వం ఏ విధానం తీసుకున్నప్పటికీ కూడా అల్టిమేట్గా దానికి రైతులకి ప్రజలకి ఇబ్బంది పడ కర ఆ విధానం వల్ల అదే కార్యక్రమం మేము తీసుకున్నాం విధానం అన్నది కానీ ఏం మళ్ళీ పైపెచ్చు వాళ్ళు మంత్రులు చెప్తాను చెప్తారు వాళ్ళ మైకిల్లో వాళ్ళు వాళ్ళు చెప్తారు చెప్పిందాన్ని వచ్చి ఇందులో మూడు నాలుగు ఉన్నాయి వాళ్ళు వాళ్ళు వచ్చి దాన్ని వచ్చి ఆడిస్తారు అదే నిజమని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు కానీ నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటే వాడు తెలుస్తుంది అండి చెప్తారు కదా చెప్పరా చూస్తాను ఎదురు ఎదురుదాడి చేయడానికి ఏముంది రాజకీయ ఎదురుదాడి చేయడం అనేది అది అది సాహసం అది దాన్ని చూడడానికి ఏముంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం చెప్తారు మా అభిప్రాయం చెప్పాం పుడుతున్న బాధ అని చెప్పాం లేదా కష్టాన్ని చెప్పాం అంతకుముందు విద్యుత్ ఛార్జీలు తగ్గించారు పెంచమని చెప్పారు మా ట్రోప్ అని చెప్పి విద్యుత్ ఛార్జీలు పెంచారు ఆ విషయాన్ని ప్రజల ముందు చెప్పాం నేను రైతులు చెప్పాం ఇవాళ వచ్చి ఆ ఫీజు డిబెస్ట్మెంట్ నేను చూశాను పేపర్లోనూ రాత్రి సెమిస్టర్ ప్రకారం ఇస్తున్నారు ఓకే ఈ ఆల్ విధానం అది ఫైన్ కానీ నాలుగు వేల రూపాయలు నాలుగు వేల కోట్లు బాకీ ఎక్కడ ఉందండి నాలుగు వేల కోట్లు బాకీ ఎందుకండి అంత పచ్చాబద్ధాలు చెప్పనండి గత డిసెంబర్ నెలలో అనాపైతో సహా విద్యార్థులకు ఇవ్వాల్సి వచ్చిన అంత బకాయి అన్ని ఫీజు బకాయిలు అన్నింటినీ కూడా కదా ప్రభుత్వంలో తీర్చిన మీద మాట వాస్తవం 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 ఆ తర్వాత మళ్ళీ ఫిబ్రవరి నెలలో మళ్ళీ రెండవ తాయి మాసం ఇద్దాం అనుకున్నప్పటికీ ఎన్నికల నేపథ్యం వచ్చింది నోటిఫికల్ వచ్చింది ఇంక ఇవ్వలేము అది పెండింగ్ ఉంది దాని తర్వాత ఎన్నికలు వచ్చాయి అది పెండింగ్ ఉంది ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చింది వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడో మానేసింది అంటే తగ్గితే సంవత్సరం పాటు ఫీజు ఫీజు ఇంబెస్ట్మెంట్ ఇవ్వలేదు అందుకని పకాయలు పే పెరిగాయి మొన్నటి ఇచ్చింది ఇప్పుడు ఏది ఏది ఇచ్చారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మే తర్వాత వచ్చిన ఏదైతే క్వార్టర్ ఉందో ఆ క్వార్టర్ ఉంది రిది చేశారు అంటే ఇంకా మూడు క్వార్టర్లు మిగిలి ఉన్నాయి కదా దానికి వచ్చిన నాలుగు రోజులు కానీ అబద్ధాలు ఎందుకండి ఈ భాషలు ఇవి కాబట్టి నిజాలు మాట్లాడుకొని ప్రజలకు ఏం కావాలో ఆలోచన చేసుకుని చేయడం మంచిది ఏమైనప్పటికీ ఇవ్వాల అంశం ఏంటంటే మా నాయకుడి తాలూకా మద్దతుకి మీద మాకు ఆందోళన ఉంది ఆ ఆందోళన గవర్నర్ గారు దృష్టికి తీసుకొచ్చాం వాంటెడ్లీ వాంటెడ్లీ ఈ ప్రభుత్వం అవి ఇతర చేసి నిన్నటి రోజున జరిగిన పరిణామాలు చేసి ఇబ్బంది పెట్టాలనే పరిస్థితిని కల్పిస్తుంది మాకు ఆయన ఆయన భద్రత మీద మాకు అంత కాబట్టి మీద కొనడానికి వచ్చాం అయితే మీరు అంటున్నారు మీరు అడుగుతున్నారు కేంద్రానికి వెళ్తారా కోర్టుకి వెళ్తారా ఎక్కడికి వెళ్తారా అని మీరు అడుగుతున్నారు అది రెండవ చర్య ఫస్ట్ ఈ ప్రభుత్వం వచ్చి గవర్నర్ వచ్చి దిస్ ఇస్ మై గవర్నమెంట్ అని ఆయన మా మాట్లాడతారు కాబట్టి మీ ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాలను ఇవ్వండి అది చూడండి మీరు గవర్నర్ గారు ఎంతవరకు న్యాయమో ఇదా అంటే ఆయన ఒక్కసారి ఆశ్చర్యపోయాడు హౌకెన్ ఇద్దరు అని తీ సిచ్యువేషన్ అని చెప్పాం యోస్కో ఎవరు పీపుల్ అండి నిరాపేసిస్తాను ఇది అవసరం కాబట్టి ఇది ఈ విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి కూడా తెలియజేస్తున్నాం ఈ రాష్ట్రం తాలూకా పరిపాలన ఏ విధంగా ఉందో ఆలోచ చూడమని చెప్తున్నాం ఏ విధంగా కక్షపూర్తంగా చేస్తున్నారో చెప్తున్నాం ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ మంచిది కాదు పునరాతం కాకూడదు అనేది కోరుకుంటున్నాం

ఆవిడ ప్రతిపక్షం ఆవిడ చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏదైనా ల్యాప్తిస్తున్నా లేదు కేంద్రంలో వచ్చి భారతీయ జనతా పార్టీ ఏదైనా ల్యాప్సి వస్తున్నా ఆవిడ కనిపించ